హాయ్ అండి, welcome to my baby vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే పనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఉండాలి వాళ్ళకి ఇచ్చే మనకు కూడా ఇది తిరుగుతూనే ఉండంగా పెద్ద అన్నం తినేటప్పుడు కూడా గబగబా గొంతులో గొంతులో లెగుతున్నాం.
తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి బయలుదేరాము. మేమైతే మరి మా ఊరు నుంచి కౌలూరు నుంచి ఉద్దండరాయపాలెం వెళ్తున్నాం ఫ్రెండ్స్. కౌలూరు ఇప్పుడే దాటి రాయనపాడు దగ్గరికి వచ్చామండి. ఇక ఇక్కడ నుంచి ఒక నలభై నిమిషాల ప్రయాణం అయితే పట్టిద్ది. దారిలో వెళ్తా ఉన్నాం. విజయవాడ దాటి వెళ్ళాలండి మేమైతే పనికి. ఉద్దండరాయపాలెం విజయవాడ అయితే వచ్చాము. విజయవాడ కనకదుర్గమ్మ గారి గుడి, ఫ్లైఓవర్ ఇది ప్రకాశం బ్యారేజీ అండి ఇది. ఇక్కడ నుంచి అయితే ఒక ఇరవై నిమిషాల్లో పని దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. పొద్దున్నే ఫైవ్ థర్టీ ఏమవుతుంది, ఐదున్నర ఏమవుతుందండి. ఒకసారి టైం చూద్దామని నాలుగున్నరకి, నాలుగు నలభై బయలుదేరితే ఐదున్నర అయింది విజయవాడ వచ్చేళ్ళకి. ఇక ఇప్పుడు ఇంకా ఇరవై నిమిషాల పైనే పట్టిద్దండి. ఇక వీడియో అయితే కొత్తగా పెడుతున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విజయవాడ ప్రకాశం బ్యారేజీ దాటి ఉద్దండరాయపాలెంకి వెళ్తున్నామండి. కరకట్ట మన సీఎం గారు, ఏపీ సీఎం గారు చంద్రబాబు గారు ఉండే రూట్కి వెళ్తున్నాం మేము. సచివాలయం రోడ్డు మీదకి వెళ్తున్నాము. ఇదంతా విజయవాడ అండి, కరకట్ట అంటారు దీన్ని. ఇటు నుంచి అమరావతి కూడా వెళ్ళొచ్చండి, ఇటు రాజధాని. వెళ్తా ఉన్నాం, దగ్గరకు వచ్చాం. ఇక ఊళ్ళోకి అయితే వచ్చాను ఉద్దండరాయపాలెం. ఇది సెంటర్ అండి. చేను దగ్గరకు వచ్చామండి. ఇక టాటర్ తోలేదు మా మరిదేనండి, చదువుకుంటున్నాడు, ఖాళీగా ఉంటుంది ఎందుకని పని చేస్తున్నాడు. ఆ టాటర్లో ఉన్న ఆయన మా చిన్నమామ గారండి. ఇక మేము డ్రెస్సులు మార్చుకొని వెళ్తున్నాం. ఇక ఈ పనికి ఇలాగే ఉండాలండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి.
మొక్కజొన్న కండ్లు విరతామండి.
ఏంటమ్మ చేస్తున్నావులే?
ఇక అందరం వచ్చాము. క్యారేజీలు ఒక చోట పెడుతున్నాం, చేలో వంగుతున్నాం. ఆరు ఆరు అయిందండి టైం.
గణేష్
మా మరిది
తిప్పుకొని వస్తారుగా, ఇటు వస్తారులే, అటు పెట్టుకోండి.
ఇదేనండి మా పని. ఈ పని మేము చేసేది కూలి పనేనండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఉండి రండి అంటే వచ్చామండి. ఖాళీగానే ఉంటున్నాం, ఇంటికాడ ఉండి ఏం చేస్తారని వచ్చాం. ఇది నేనేనండి, నేను చేసే డైలీ పని అయితే ఇదేనండి. ఇక ఎనిమిదిన్నర అవుతుంది భోజనానికి లేసాము. ఇక ఇక పది గంటలకల్లా ఇంటికి వెళ్ళిపోతాము. పదకొండు అయ్యాలకి ఇంటికి వెళ్తాం. ఇప్పుడు టైం అయితే ఎనిమిదిన్నర అయితే భోజనానికి లేసాము.
నిమిషం వస్తున్నా శామ్.
ఇక సాయంత్రం సరదా కట్ట తీసాం. ఈ బాబు అయితే మా అబ్బాయి అండి, ఇందాక చూసిన అతనైతే మా ఆయన.
లక్కీ.
ఏమైతే.